నాగోల్ మరియు మియాపూర్ మెట్రో స్టేషన్ వద్ద ఉచిత పార్కింగ్ ఏర్పాటు కొనసాగించాలి అని ప్రయాణికులు, ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ నిరసన. నాగోల్ మెట్రో పార్కింగ్ వద్ద రోజుకి సుమారు నాలుగు వేల బైక్లు, రెండు వందల కార్లు పైగా పార్కింగ్ చేస్తున్నాయి. కానీ మెట్రో సంస్థ ఎల్ఎన్టీ ఉచిత పార్కింగ్ తీసేసి బైక్ పన్నెండు గంటలకు నలభై రూపాయలు, కార్కి నూట ఇరవై రూపాయలు చేశారు. అయితే పోరాట తేదీ ప్రకటన మూలంగా తాత్కాలిక వాయిదా వేశారు. తాత్కాలిక వాయిదా కాదు, పెయిడ్ పార్కింగ్ రద్దు చేయాలి అని ధర్నా చేశారు.
రద్దు చేయాలి, ఫ్రీ పెయిడ్ పార్కింగ్ ని రద్దు చేయాలి, రద్దు చేయాలి, పెయిడ్ పార్కింగ్ ని రద్దు చేయాలి. ప్రయాణికులపై అదనపు భారం మోపొద్దు, అదనపు భారం మోపొద్దు, ఆర్థిక భారాన్ని అదనంగా మోపొద్దు, అదనపు భారాన్ని మోపొద్దు. ఉచిత పార్కింగ్ ని కొనసాగించాలి, కొనసాగించాలి, ఉచిత పార్కింగ్ ని కొనసాగించాలి.